చిత్తూరు జిల్లా నగరి మంత్రి నివాస కార్యాలయంలో నగరి నియోజకవర్గ ప్రభుత్వ డాక్టర్లు, మున్సిపల్ మరియు మండలాభివృద్ధి అధికారులతో సీజనల్ వ్యాధులపై అవగాహన, ముందస్తు జాగ్రత్తలపై మంత్రి ఆర్కే రోజా సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ సీజన్లో ప్రబలే వ్యాధుల గురించి, ఆసుపత్రి అధికారులు తీసుకుంటున్న చర్యలపై, శానిటేషన్ జరుగుతున్న తీరుపై అధికారులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి మండలంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల యొక్క అవసరాలను, అక్కడి సిబ్బంది కొరతను మరియు వారి యొక్క సాధక బాధలను గురించి అడిగారు. మంత్రి మాట్లాడుతూ ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి డెంగ్యూ జ్వరం గుర్తించడానికి CBC మిషన్లను మంజూరు కల్పించాలని, అదేవిధంగా ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ECG సౌకర్యం కూడా అందుబాటులో ఉంచాలని, దానికి తగిన చర్యలు తీసుకుంటామని, ప్రధానంగా పుత్తూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో డ్రైనేజీ సమస్యను నివారించడానికి మున్సిపల్ కమిషనర్తో, మెడికల్ ఆఫీసర్తో సంప్రదింపులు జరిపి దీనికి ప్రత్యేక సమావేశం నిర్వహించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా నగరి ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న గైనకాలజిస్ట్, ENT, dermatology డాక్టర్ల పోస్టులను భర్తీ చేస్తామని, ప్రతి ఆసుపత్రిలో కూడా స్టాఫ్ నర్సులు, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయడానికి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమం చివరిలో 30,000 రూపాయల విలువ చేసే మెడికల్ టెస్టింగ్ కిట్లను, మందులను బొగ్గ అగ్రహారం మరియు విజయపురం ప్రభుత్వ ఆసుపత్రులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో నగరి నియోజకవర్గంలోని డాక్టర్లు, నగరి, పుత్తూరు మున్సిపల్ సిబ్బంది, నగరి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అలాగే నగరి మండలాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవ్వడం జరిగింది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, పిహెచ్సిస్ మెయింటెనెన్స్ కానీ, స్టాఫ్ కానీ, అలాగే మెడిసిన్స్ కానీ ఏవైనా మనకి ఆఫీస్ దృష్టికి తీసుకెళ్దామని చెప్పి పెట్టడం జరిగింది. సో ఒక్కొక్క ఫస్ట్ పిహెచ్సి స్టార్ట్ చేద్దాం. సో పిహెచ్సి నుంచి ఒక్కొక్క పిహెచ్సి ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు, అంటే మారారా లేదా సేమ్ మెడికల్ ఆఫీసర్స్? అందుకే మీకు నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు అదే అడుగుతున్నాను. ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి. మళ్ళీ ప్రభుత్వానికో లేదా మాకో చెడ్డ పేరు వచ్చే విధంగా మేము చెప్పాము చేయలేదని ఎవరికో చెప్తే మాకు తెలియదు. సో ఏదన్నా ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఫస్ట్ రవిరాజు గారు మాట్లాడారు.
మంచినీళ్ళు ఎక్కడ స్టాగ్నేట్ అవుతుందో అక్కడ మస్కిటోస్ బ్రీడింగ్ అయ్యి అవి కరిచిన దాని వల్ల ఎక్కువగా ఫీవర్స్ వస్తున్నాయి. ఇది ముఖ్యంగా నేను యాసిడ్ పెప్టిక్ డిసీజ్ అంటే కడుపులో మంటున్నా ఏం తెలియదు. అది అంటే అది చాలా తక్కువ కూడా, కాస్ట్ తక్కువ మేడం. మీ తరఫున అంటే మీ ట్రస్ట్ తరఫున కానీ లేకపోతే డొనేషన్స్ ఏమైనా, అది 75,000 అవుతుంది మేడం. అది ECG machine. అది ఉంటే ఇంకా షుగర్ చేసుకోవచ్చు, లిపిడ్ ప్రొఫైల్.